TV ninety five news కి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మార్కాపురం ట్రాఫిక్ ఎస్ఐ గారు హోంగార్డు సిబ్బందికి యూనిఫామ్ ఏర్పాటు చేయమని చెప్పేసి సంస్థను కోరగా దీనికి కమిటీ సభ్యులు చర్చించి ఈ రోజు పదమూడు మంది హోంగార్డులకు యూనిఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి కోశాధికారి తడికమల్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ హోంగార్డులు ట్రాఫిక్లో ఎండాకాలంలోనూ వర్షాకాలంలోనూ ట్రాఫిక్ నియంత్రణలో వారు చేసే సేవకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈ రోజు వారికి యూనిఫామ్ అందజేయడం జరిగింది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గుంటక సుబ్బారెడ్డి, కార్యదర్శి అన్నారాము, చైర్మన్ శ్రీమతి గుంటక వనజాక్షి, చెన్నారెడ్డి, పాలెం చెంచయ్య, అనుముల ఆంజనేయులు, డాక్టర్ మెహబూబ్ బాషా, గోరంట్ల చిన్న వెంకటరెడ్డి, ఆర్కేజీ బచ్చు సుబ్రహ్మణ్యం, కంచర్ల చెన్నకృష్ణ, డివిఆర్ భాగ్యలక్ష్మి, తన్నీరు వెంకటరమణ మరికొంతమంది కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
స్వచ్ఛంద సేవా సంస్థ మార్కాపురం శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మార్కాపురం హోంగార్డ్స్ మామూలుగా ట్రాఫిక్ హోంగార్డులకు ఈరోజు యూనిఫాము పంపడం పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు వాళ్ళు సేవ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా మా మానవ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మేము కూడా ఇవ్వటం జరిగింది.
నెంబర్ పెట్టమన్నాము.
వస్తుంది.
అమ్మా, తీసుకురా ఇక్కడికి.
రాయా, స్టార్ట్ అయింది, రావాలి, అయిపోతుంది.
నువ్వు కూడా తీసుకురా.